గురు సాయినాథ్ మహారాజ్కి జై సాయిబక్తులందరికీ నమస్కారం అండి అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మన సాయినాథ్ దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకు అందించబోతున్నారండి బాబాగారు ఏం చెప్తున్నారంటే నిన్ను వెతుక్కుంటూ ఒకరు వస్తారు తల్లి అది ఎవరో తెలుసుకో బిడ్డా రెండు నిమిషాలు వింటే నీకే అర్థమవుతుంది అని చెప్పి బాబాగారు మనకు చెప్తున్నారు ఏంటి బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విన్నామా బాబాగారు ఏం చెప్తున్నారంటే తల్లి రోజు నీ సాయి ఒక వార్త తీసుకొచ్చానమ్మా ఏంటి అంటే నీ బాధను తీర్చడానికి ముందులో పనిచేస్తుంది తల్లి ఎన్నో రోజులు నీ జీవితాన్ని నిన్ను నీ మనసుని ఎంతో కష్టపెడుతుంది కదా నీ జీవితాన్ని నీకు అప్పగించాను తల్లి నిన్నే నమ్ముకున్నాను కదా అని ఎందుకు నాకు ఇంత బాధని మిగిల్చావు అని బాబా నాకు నమ్మకం పోతుంది బాబా అన్న సమయాన ఇది నీకు ఒక బలాన్నిచ్చే ఒక సంతోష వార్తగా ఉంటుంది తల్లి ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో వాళ్ళు నీ దగ్గరికి చేరబోతున్నారమ్మా వాళ్ళు ఎప్పుడు వస్తారు ఏ వారం వస్తారో తెలుసా అది వింటే తప్పక నీకే అర్థమవుతుంది తల్లి జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు జీవితమే ఆ వ్యక్తి అనుకునేటప్పుడు ఆ జీవితం దూరమైందని ఎంతగానో వేదన పడ్డావు బాధపడ్డావు నిద్ర తిండి లేక ఆ వ్యక్తి కోసం ఎదురు చూసినది ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసు తల్లి ఈ సాయి తండ్రికి తెలుసు నీ జీవితంలో సంతోషం జరగాల్సిన ఇది అని అనుకోని కొన్ని అనుకోని కారణాల వల్ల మీ ఇద్దరికీ బాధను కలిగించింది ఈ కాలం ఇప్పుడు నిన్ను పూర్తిగా వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళకి నీ గురించి నీ జీవితం గురించి పూర్తిగా అర్థమయ్యేలా చేశాను తల్లి నీ ఎన్నో రోజుల కోరిక ఇప్పుడు తీరబోతుందమ్మా అది ఎప్పుడు తీరబోతుందో తెలుసా ఈ గురువాకు ఇస్తున్న నీ బాబాకు ఇష్టమైన గురువారమే తల్లి ఆ దినం వస్తుంది ఆ రోజున నీకు తెలుస్తుంది తల్లి నీ బాబానే ఇదంతా చేశారు అని అర్థమవుతుంది ఇక నా జీవితం ఇంతే అని సరిపెట్టుకున్నప్పుడు అలాంటి పరిస్థితుల్లో నీకు కావాల్సిన వ్యక్తిని నీతో చేరుస్తానమ్మా ఇక నుంచి కష్టం నుంచి వచ్చే కన్నీరు నీకు రాకూడదు నీ కళ్ళల్లో ఆనంద కన్నీరు మాత్రమే రావాలి బిడ్డ నీకు ఆనందం కలిగించాను అని చెప్పడానికి కష్టాలన్నీ మొదట కలిగించావు బాబా అని అనుకోవద్దమ్మా ఏ బంధమైనా నీతో ఉన్నా లేకున్నా సరే ఈ స్థాయి బంధం నీతోనే ఉంటుంది తల్లి ఎవరు నిన్ను వదిలేసినా నీ బాబా మాత్రం నీ చెయ్యి వదలన బిడ్డ ఇది నీకు ఎన్నో సార్లు చెప్పాను కొన్ని రోజులుగా నమ్మకం అనేది తగ్గింది తల్లి నీకు నువ్వు కోరింది నీ బాబా చెప్పేది నీ చెవులకు చేరలేదు తల్లి ఒక్క విషయం గుర్తించుకో అమ్మా నువ్వు కోరిన కోరికలు తప్పక తీరుస్తాను నువ్వు అడిగింది జవిరి జవిరి ఇస్తాను బిడ్డా ఎప్పుడు కూడా నా దగ్గరకు వచ్చిన వాళ్ళను ఒట్టి చేతులతో పంపను కాబట్టి అతి త్వరలో నీకైనా నువ్వు కోరిన బంధం వ్యక్తిని ఈ గురువారం కలిసేలా చేశాను తల్లి ఈ బాబా వాకు నమ్ముతావు కదా నీకు హెచ్చరికగా కొన్ని విషయాలు కూడా నీకు తెలుపుతానమ్మా ఏంటి అంటే ఈసారి చేరిన బంధాన్ని నువ్వు అవమానించవద్దు అశ్రద్ధ చేయవద్దు దూరం చేసుకోవద్దు జీవితంలో ఎవరికీ చెప్పలేదు విషయాలు ఓపికతో ఓర్చుకోవాలమ్మా అతి కోపం బంధాన్ని స్నేహితులను దూరం చేస్తుంది కాబట్టి ఆ పరిస్థితి తీసుకోరావద్దు తల్లి చేరిన బంధాన్ని ఎందుకు ఇన్ని రోజులుగా దూరంగా ఉన్నాను అని ఒక్కసారి గుర్తు చేసుకో ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గరకు రాలేదు అని ఒక్కసారి గుర్తించుకో అప్పుడే నీకు అర్థమవుతుంది నిన్ను చేరిన బంధాన్ని ఎలా కాపాడుకోవాలని నీకే అర్థమవుతుంది తల్లి నీకు నచ్చిన బంధాన్ని నీ కోపంతో దురుసుగా మాట్లాడి దూరం చేసుకోవద్దు తర్వాత బాధపడవద్దు ఆ బాధని నువ్వు భరించలేవమ్మా నువ్వు భరించలేని బాధని నీ బాబాకు తెలుస్తుంది తల్లి అందుకనే నీ దాన్ని నీకైన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ చేరుతారు వాళ్ళు చెప్పేది పూర్తిగా విను నీ కోపం వల్ల దూరం చేసుకోవద్దు తల్లి వాళ్ళని బాధించి తర్వాత నువ్వు పశ్చాత్తాప అలా చేయకు ఆలోచించు ఓపికగా నీ జీవితాన్ని జీవించాలి నీ జీవితాన్ని జీవించాలి అని నీ చేతుల్లోనే ఉంటుంది తల్లి బంధాలకు విలువనిచ్చి ఓపికగా వాళ్ళని అనుసరించి పోమ్మా అనవసరంగా కోప్పడి వాళ్ళకి దూరంగా ఉండవద్దు తల్లి వాళ్ళు అలా అన్నారు వీళ్ళు ఇలా అన్నారు అని ఆలోచించకుండా దురుసుగా మాట్లాడవద్దు తల్లి చెప్పాను కదా నీ కోసం నీకు ఇష్టమైన వాళ్ళని చేరుస్తానని ఆ బంధంతో ఆనందంగా ఉన్నమ్మా నువ్వు కోప్పడినప్పుడు నిన్ను శాంతపరచడానికి నీ బాబా నీకు తోడుగా ఉంటాను తల్లి నీ సాయి తండ్రి ఎల్లవేరేలా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు బిడ్డా భవంతు జై సాయిరాం